నమస్తే, నేను Saidaiah Mamidi, S Mike Channel. So Telangana రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ అయితే పూర్తయింది. సో ఆల్మోస్ట్ టికెట్స్ కూడా కన్ఫర్మ్, 90% కన్ఫర్మ్ కూడా అయిపోయినాయి. సో ఈ సందర్భంగానే తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట నియోజకవర్గం సూర్యాపేట పట్టణంలో 9వ వార్డుకు సంబంధించి తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుంచి ఏశబోయిన మమతా మల్లేష్ యాదవ్ గారు పోటీ చేస్తున్నారు. సో ఈ సందర్భంగానే వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ముందుగా మల్లేష్ అన్న గారితో మాట్లాడదాం. అన్న నమస్తేనే.
నమస్తే అన్న, నా పేరు మల్లేష్ మమత. 9వ వార్డు నుంచి తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాము.
మీరు తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుంచి అని పోటీ చేస్తున్నామని నిర్ణయం తీసుకోగానే మీరు ఈ 9వ వార్డు ప్రజల నుంచి మీకు ఎలాంటి సపోర్టు, ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది?
అయితే ఈరోజు తెలంగాణ రాజ్యాధికార పార్టీలో మేము పోటీ చేసినందుకు ప్రజలందరూ కలిసి మాకు ఒక పట్టా కట్టడం కోసం ముందుకు వచ్చారు. అయ్యా, మీరు తెలంగాణ రాజ్యాధికార పార్టీలోనే మీరు పోటీ చేసి ఈరోజు ఢిల్లీలో మీరు పేరుగా వినపడాలి. తర్వాత వచ్చేసి మీరు మా 9వ వార్డులో పోటీ చేసినందుకు మాకు చాలా అదృష్టం. మీరు వచ్చినందుకు మమతా మల్లేష్ అనే మీరు రావాలని ఎదురు చూస్తున్నాం. 20 సంవత్సరాల కోరిక నెరవేరిందని వాళ్ళు ముందు వచ్చి కలిసిపోవడం అనేది జరిగింది. ఈ రోజు మీరే గెలుస్తున్నారు. ఏదైనా అధికంగా ఎవరు వచ్చినా కానీ తర్వాత వచ్చేసి రాబోయే రోజుల్లో మేము తెలంగాణ రాజ్యాధికార పార్టీకి ఓటేసి మమతా మల్లేష్ని గెలిపిస్తాం, మీరు గెలుస్తున్నారు అని మాకు ఒక ప్రమాణపూర్వకంగా ఓటర్స్ చెప్పిన రోజు ఉన్నది.
సో మీరు ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుంచి అని ఇప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లా ఇన్ఛార్జి అండ్ సూర్యాపేట ఎమ్మెల్యే అభ్యర్థి వట్టే జానన్న సపోర్టు, ప్రోత్సాహం ఎలా ఉందన్న మీకు?
అన్నగారి అడుగుజాడలనే మేము నడుస్తున్నాం. అన్న అంటే మాకు వెనుదన్ని ఉంటాడు. తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఉమ్మడి నల్గొండ జిల్లా టైగర్, రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే వట్టే జానయ్య యాదవ్ గారు మాకు ముందుండి మీరు ఖచ్చితంగా 9వ వార్డులో పోటీ చేయాలి. 9వ వార్డే కాదు, 48 వార్డులలో మనం నిలబడబోతున్నాం. రాబోయే రోజుల్లో రాజ్యాధికారం తెప్పించుకున్నానికి మనం ముందుకు పోతున్నాం. కనుక మీకు ఎల్లవేళ నా సపోర్ట్ ఉంటది. అంటే అన్న సూచనల మేరకు మేము ఈ రోజు అన్న అంటే తెలంగాణ రాజ్యాధికార పార్టీ వట్టే జానయ్య యాదవ్ గారి మాట మేము నిలబెట్టుకుంటాం, గెలవబోతున్నాం కూడా.
సో మేడం మమతా గారు చెప్పండి, మీకు ఎట్లా అనిపిస్తుంది మేడం ఈ యొక్క తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుంచి 9వ వార్డులో మీరు ఇప్పుడు కౌన్సిలర్ గా పోటీ చేయబోతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది మేడం?
సంతోషంగా ఉంది తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుంచి పోటీ చేస్తున్నందుకు.
సో మీకు ప్రజల నుంచి ఎట్లా ఉంది మేడం రెస్పాన్స్?
చాలా బాగుంది రెస్పాన్స్.
ఏమంటున్నారు ఇట్లా మీరు తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుంచి అని పోటీ చేస్తున్నాం, నామినేషన్ వేసినాం అనగానే ఇక్కడ మీకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కానీ మీ వార్డు ప్రజలతో కానీ ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది?
చాలా మంచిగా రెస్పాన్సిబిలిటీ ఉంది. చాలానే మంచిగా చేస్తారు, మాకు ఏదో ఒకటి చేయమని ముందుకు వస్తారు.
మేము కూడా చేయాలని ఆలోచనతో ఉన్నాం.
సో వట్టే జానన్న గారి సపోర్ట్ ఎలా ఉంది మేడం మీకు?
చాలా బాగుంది, చాలా ధైర్యం ఇస్తుండు. మీరు ముందుకు వెళ్ళండి, మేము చూసుకుంటాం అని అంటుండు.
సో అన్న చెప్పండి అన్న, ఇప్పుడు మీరు ప్రధానంగా ఈ 9వ వార్డు నుంచి అని తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుంచి అని మీ మేడం గారు కౌన్సిలర్ గా గెలిస్తే ఈ వార్డులో మీరు చేయబోయే అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి భవిష్యత్తులో?
మొట్టమొదటిగా మాకు పేద ప్రజలకు రావాల్సిన నిధుల్ని తీసుకొస్తాం, అదొకటి. తర్వాత వచ్చేసి మా వాళ్ళకి కావాల్సింది ఏంటంటే మౌలిక వసతులు, అంటే నీళ్లు, నియామకాలు కావాలి ఖచ్చితంగా, రోడ్లు బాగుపడాలి, వీధి లైట్లు వేయాలి, మురికి కాలువలు తీసి వాళ్లకు ముందుండి మనం అభివృద్ధి పనులను చేయడంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున మమతా మల్లేష్ అనే మేము గెలవబోగానే ముందుకు ఈ పనులు తీసుకుపోయి అభివృద్ధి పనులు చేస్తాము. తర్వాత వచ్చేసి జానన్న మాటని మేము కాదనకుండా అన్న మాట మీద నిలబడి మేము మా వార్డు ప్రజలకు అభివృద్ధి పనులు చేసి చూపిస్తాం.
సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏమో 10 సంవత్సరాల నుంచి మేమే అభివృద్ధి చేసినాం సూర్యాపేటని అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళేమో రాష్ట్రంలో మాది అధికార పార్టీ, మేము చేయబోతాం అభివృద్ధి వాళ్ళు చెప్తున్నారు. సో మీ పార్టీ నుంచి మీరు ఏం హామీ ఇస్తున్నారన్న?
ఇంకోటి ఏంటంటే నేను ఒకటే చెప్తున్నాను, అగ్రవర్ణ కులాలకు సంబంధించిన పార్టీలు కాబట్టి ఏదైనా బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇవన్నీ కూడా అగ్రవర్ణాల కులాలకు అతీతంగా పనిచేస్తున్నాయి కాబట్టి వాటిని మేము రాబోయే రోజుల్లో మేము బొందపెట్టబోతున్నాం. మా పార్టీ అధికారాలకు రాగానే ప్రజలకు మేలు చేసే కరంగా ఎక్కడైతే బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ మేము మాట ఇస్తున్నాము, వాళ్ళ అభివృద్ధి పనులు చేసి చూపిస్తామని మా పార్టీ తరఫున, తెలంగాణ రాజ్యాధికారి పార్టీ తరఫున టైగర్ వట్టేజనన్న ఆ సూచనల మేరకు నేను మా అన్న మా టైగరు, నేను సచిన అదే పార్టీలో ఉంటా, బతికిన అదే పార్టీలో ఉంటా, అన్న వెనకనే ఉంటా. ఇప్పుడు ఇది మా ఆజ్ఞ మేము ఇచ్చడం ఈరోజు.
సో 9వ వార్డు అంటే ఒక స్పెషల్ వార్డు చెప్పుకోవాలంటే, ఎందుకంటే ఇంతకుముందు ఇక్కడ మున్సిపల్ చైర్మన్ గా పనిచేసిన మేడం గారు ఉన్నారు. సో ఎంతైనా కొంచెం పెద్ద పదవి నుంచి ఉన్న వ్యక్తి ఒకళ్ళు ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు కదా, ఇక్కడ పోటీలో మీరు ఢీకొనలేస్తాం అనే ఒక ధైర్యం అనేది ఉన్నదా అన్న మీకు?
మాకు ఖచ్చితంగా నమ్మకం ఉన్నది. మా అన్న మా వట్టే జానన్న ఉన్నన్ని రోజులు మేము ముందుకే పోతాం, ఖచ్చితంగా గెలిపే నాదని మమతా మల్లేష్ మీరు ఖచ్చితంగా గెలుస్తారు, ముందుండి మేము మీ వెనక మేము ఉంటాం ఓటర్స్ అని ప్రతి ఒక్కరు నా ఇంటికి వచ్చి చెప్తుంటే చాలా నా కన్నీళ్ళు వేసినాయి అన్నట్టు. ఎందుకంటే 20 సంవత్సరాల తిరిగి ఉన్నాం కదా అమ్మ, ఈ రోజు మాకు అవకాశం ఇచ్చారు, మా ఓటర్లు అవకాశం ఇచ్చారు, ఖచ్చితంగా వాళ్ళకి ఏదో సేవ, పేద ప్రజలకు సేవ చేయడం కోసం పోతున్నాము. ఇంకోటి ఏంటంటే ఈ రోజు మున్సిపల్ చైర్మన్ ఉన్నన్ని రోజులు కూడా చాలా మంది ఏమన్నారంటే వాళ్ళు ఏం చేయలేదు అయ్యా, మాకు పని ఇక్కడ ఉన్నన్ని రోజులు మాకు చాలా బాధగానే ఉంది, ఏం చేసిరు వాళ్ళు పని ఏం చేయలేదు, చైర్మన్ ఉండి గెలిచినాక కూడా మాకు అసలు ఏం పని చేయలేదు, మీరు ఉంటే కొంచెం పని చేస్తారంటే సరే అమ్మా అని నేను ముందుకు వచ్చిన. ఇంకోటి ఏంటంటే తాతల ఆస్తులు అమ్ముకొని మేము ముందుకు వచ్చినాం, ఈ రోజు కూడబెట్టుకున్నానికి రాలేదు. ఖచ్చితంగా పేద ప్రజాసేవ చేయడం కోసం జానన్న ఆధ్వర్యంలో మేము ప్రజాసేవ చేయడం కోసం 9వ వార్డు ప్రజలని ఖచ్చితంగా మాకు ఆశీర్వదిస్తారని నేను అనుకుంటున్నా.
సో అన్న, ఇప్పుడు ఇదే విధంగా సరే రాబోయే ఎన్నికల్లో మీరు విజయం సాధిస్తే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలని మీరు ప్రజలకు ఏ విధంగా అంటే ఇస్తారన్న? అంటే I mean ఇప్పుడు ఉన్నారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు రాజ్యాధికారం కావాలన్న ఉద్దేశం. సో పథకాలని మీ పార్టీ వాళ్ళకే ఇస్తారా, లేకపోతే ఎవరు పేదవాళ్ళు ఉన్నారు అని చెప్పేసి నిష్పక్షపాతంగా పంచుతారా?
ఇంకోటి అంటే అగ్రవర్ణాల కులాలలో కూడా పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి చెందుతాయి. ఆ తర్వాత ఎస్టీ ఎస్టీ మైనార్టీ బీసీ కులాలు ఖచ్చితంగా ఉన్నారు కాబట్టి మా పార్టీ తరపున ఉన్న నాయకులకే కాదు, పేద ప్రజలు ప్రతి ఒక్కరు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు ప్రతి ఒక్కరు కూడా, ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క పథకం కూడా పేద పేద ప్రజలకు చేరే విధంగా ముందుకు తీసుకుపోతాం.
9వ వార్డు పేద
మా అన్న జానన్న ఉన్నాడు, ఖచ్చితంగా తీసుకుపోయి పేద ప్రజల కోసమే ఉన్నది. ఈ రోజు టైగర్ బతికిండంటే ఇలా మా అన్న మా కోసం ఉన్నాడంటే మేము అన్న కోసం ఏదైనా కానీ కత్తి మీద మెడ మీద కత్తి పెట్టినా కానీ మారే పరిస్థితి లేదు. ఎట్లాగో ఎట్టి పరిస్థితులు మమ్మల్ని భయపెట్టడానికి చూస్తున్నారు. ఆ దాన్ని కూడా మేము తల వంచేది లేదు. ఈ రోజు అన్న అడుగుజాడల్లో మేము ముందుగా ఉంటాం, కొట్లాడుతాం, ఖచ్చితంగా పార్టీని గెలిపించుకొని ముందుకు పోతాం. రాబోయే రోజుల్లో మా అన్న టైగర్ ని ఎమ్మెల్యేగా చూస్తాం.
ఓకేనా? సో లాస్ట్ అండ్ ఫైనల్ గా మీరిద్దరు 9వ వార్డు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మమ్మల్ని ఖచ్చితంగా వార్డు ప్రజలు మమ్మల్ని నమ్మి మాకు ఓటేస్తే నేను సచ్చేంత కాలం రుణపడి, ఓటర్లకు రుణపడి, ఓటర్లు కాదు, నేను గెలిస్తే నా గెలుపు కాదు, మా ఓటర్లు మా 9వ వార్డు ప్రజలే గెలుపు, నా గెలుపు కాదు, వాళ్ళదే గెలుపు. ఆ గెలుపు కోసం దేనికైనా నేను సిద్ధంగా ఉంటా. ప్రజల కోసం ఏది ఎనీ టైం నాకు ఫోన్ చేసి నా తమ్ముడు రా అంటే నేను పోవడానికి పని చేయడం కోసం ముందున్నా. వాళ్ళ ఇంటికాడికి పోయి ఖచ్చితంగా అవసరం వస్తే వాళ్ళ ముళ్ళు ఇరిగితే నా పంటితో తీయడానికి నేను ముందుకున్నా.
సో మీరు చెప్పండి మేడం, లాస్ట్ అండ్ ఫైనల్ గా మీరు అభ్యర్థి కదా, మీ 9వ వార్డు ప్రజలకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
వాళ్ళకి ఏ కష్టం రాకుండా, వాళ్ళకి ఏదైనా బాధ కష్టం వచ్చినా చూసుకోవడానికి మేము ఉన్నామని చెప్పడానికి ముందుకెళ్తున్నాం.
ఓకే మేడం అన్న, okay, thank you and all the best అన్న.
Okay, thank you అన్న.
Thank you, thank you so much and all the best అండి మీకు
మీ అందరికీ ప్రత్యేక
Thank you.
కూడా.
ధన్యవాదాలు. మా వార్డు ప్రజలకు కూడా మా వార్డు ప్రజలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. నన్ను గెలిపించాలని కోరుకుంటున్నా. నా వార్డు ప్రజలకి, 9వ వార్డు ప్రజలకి ముందుగా నమస్కారాలు. ఏశబోయిన మమతా మల్లేష్ కత్తెర గుర్తుపై పోటీ చేస్తున్నాం కనుక నా మీద ఎంతో నమ్మకంతో వార్డు నుండి మమ్మల్ని అధిక మెజారిటీతో గెలిపించాలని వార్డు ప్రజలను నేను కోరుకుంటున్నాను. అట్లాగే తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఉమ్మడి నల్గొండ జిల్లా ఇన్ఛార్జి టైగర్ వట్టే జానయ్య యాదవ్ మా మీద నమ్మకంతో ఈ 9వ వార్డుకు అభివృద్ధి చేయడం కోసం టికెట్ ఇచ్చినందుకు మాకు అన్నగారికి నమస్కారాలు ముందుగా. తర్వాత వచ్చేసి మా వార్డు ప్రజలు కూడా నన్ను గెలిపించాలని మళ్ళీ నమస్కారాలు చేస్తూ, నా మీద నమ్మకంతో మమతా మల్లేష్ మేము ఇద్దరం కలిసి వాడ వాడల అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నాయి కాబట్టి మమ్ములని దృష్టిలో ఉంచుకొని భారీ మెజార్టీగా గెలిపించి మమ్ములని ముందుకు తీసుకుపోవాలని మా వార్డు ప్రజల్ని నమస్కారాలు.
9వ వార్డు ప్రజలందరికీ నా నమస్కారాలు. 9వ వార్డు ప్రజలందరూ కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని నేను మనవి చేసుకుంటున్నాను.